అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మీ ఇంట్లో డబ్బులు మరియు బర్కత్ కావాలంటే చేయాల్సిన ముఖ్యమైన పది పనులు. చాలామంది మా ఇంట్లో బర్కత్ ఉండడం లేదు, మా ఇంట్లో ఎంత సంపాదించినా సరిపోవట్లేదు, మా ఇంట్లో ఎప్పుడు చూసినా సమస్యలని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో. మీ ఇంట్లో బర్కత్ కావాలన్నా, సంతోషాలు కావాలన్నా, డబ్బులు కావాలన్నా చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పది పనుల గురించి ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగులో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మొదటిది, ఇంట్లో నమాజ్ చదవడం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ ఏడు వందల డెబ్బై ఏడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీ ఇళ్లను సమాధులుగా మార్చకండి, కబరస్థానాలుగా మార్చకండి, మీ ఇంట్లో నమాజ్ చదవండి. మీ ఇంట్లో తప్పకుండా కొన్ని సున్నత్ నమాజులు, కొన్ని నఫీల్ నమాజులు చదివే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో కొన్ని సున్నత్ నమాజులు, కొన్ని నఫీల్ నమాజులు, తహజుద్ నమాజులు చదవడం వల్ల మీ ఇంట్లో తప్పకుండా బరకత్తు, అల్లా యొక్క కారుణ్యం వస్తుంది. రెండోది, మీ ఇంట్లో సూర్య బకరా పఠించడం. సహీ ముస్లిం హదీస్ నెంబర్ ఏడు వందల ఎనభై. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ ఇంట్లో అయితే సూర్య బకరా పఠించబడుతుందో ఆ ఇంట్లో నుండి శైతాన్లు పారిపోతారు. ఏ ఇంట్లో అయితే సూర్య బకరా పఠించబడుతుందో ఆ ఇంట్లో నుండి శైతాన్లు పారిపోతారు. మీ ఇంట్లో నుండి శైతాన్లు పారిపోతే తప్పకుండా బరకత్ వస్తుంది, అల్లా యొక్క కారుణ్యం వస్తుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా మీ ఇంట్లో సూర్య బకరా పారాయణం చేయండి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే సూర్య బకరా అన్న ఫోన్లో కానీ కంప్యూటర్ కానీ ప్లే చేయండి, వినండి. మూడోది, మన సంపాదన హలాల్గా ఉండేటట్లు చూసుకోవాలి. సహీ ముస్లిం హదీస్ నెంబర్ వెయ్యిన్ని పదిహేను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే హరాం సంపాదన సంపాదిస్తారో అలాంటి వారిది అల్లా స్వీకరించడు. వాళ్ళ ప్రార్థనలైనా వాళ్ళ యొక్క ఆరాధనలైనా స్వీకరించబడవు. మన ఇంట్లో అల్లా యొక్క బరకత్, అల్లా యొక్క కారుణ్యం ఉండాలంటే మన సంపాదన హలాల్గా ఉండాలి, అంటే ధర్మసమ్మతంగా ఉండాలి. మనం హరాం సంపాదిస్తూ ఇంట్లో బరకత్ కావాలంటే ఎలా వస్తుంది? నాలుగోది, ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు సలాం చెప్పి ప్రవేశించాలి. ఖురాన్ సూర నూహ్ సూర నెంబర్ ఇరవై నాలుగు ఆయత్ నెంబర్ అరవై ఒకటి. అల్లా తెలియజేస్తున్నాడు, మీరు ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు సలాం చెప్పి ప్రవేశించండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అల్లా యొక్క కారుణ్యం, అల్లా యొక్క రెహమతు మన దగ్గర ఉండాలని మనం దువా చేయడం. ఇంట్లోకి సలాం చేసి ప్రవేశించడం వల్ల కారుణ్యం, శాంతి, అల్లా యొక్క బర్కత్ అనేది లభిస్తుంది. ఐదోది, ఇంట్లో అతి ఎక్కువగా ఖురాన్ మరియు హదీసును చదవడం. ముస్నద్ అహ్మద్ హదీస్ నంబర్ ఎనిమిది వేల ఏడు వందల అరవై తొమ్మిది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ ఇంట్లో అయితే అల్లా యొక్క స్మరణ జరగదో ఆ ఇల్లు శ్మశానం లాంటిది. మీ ఇంట్లో బర్కత్ మరియు కారుణ్యం కావాలంటే తప్పకుండా ఖురాన్ పారాయణం చేస్తూ ఉండండి, కొన్ని హదీసులు చదువుతూ ఉండండి, అల్లా యొక్క కారుణ్యం, అల్లా యొక్క బర్కత్ వస్తుంది. ఆరోది, ఇంట్లో హరాం వ్యవహారాలను, హరాం పనులను నివారించడం. ఇంట్లో మ్యూజిక్ వినడం, అశ్లీలమైన చిత్రాలను చూడడం, అశ్లీలమైన పనులు చేయడం, ఇలాంటివన్నీ చేస్తే ఇంట్లో బర్కత్ ఉండదు. ఇంట్లో అల్లా యొక్క బర్కత్, అల్లా యొక్క కారుణ్యం కావాలంటే అల్లా నిషేధించిన పనులకైనా వ్యవహారాలకు దూరంగా ఉండాలి.
మ్యూజిక్ వినడం, సినిమాలు చూడడం, అశ్లీలమైన చిత్రాలు చూడడం, అశ్లీలమైన పనులు చేయడం, ఇవన్నీ మనం దూరంగా ఉంచాలి. సూర్య నూర్ సూర్య నెంబర్ ఇరవై నాలుగు ఆయత్ నెంబర్ ముప్పై నుండి ముప్పై ఒకటి. నిజమైన విశ్వాసులు ఎవరంటే వారు వాళ్ళ యొక్క కంటి చూపుని కాపాడుకుంటారు. ఏడోది, మీ ఇంట్లో అతి ఎక్కువగా సదకాలు చేయడం, పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఉండాలి. ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు పేదవాళ్ళకి సహాయం చేయడం, అతి ఎక్కువగా సదకాలు చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే ఇంట్లో బర్కత్ మరియు కారుణ్యం ఉంటుంది. సూర్య సభ సూర్య నెంబర్ ముప్పై నాలుగు ఆయత్ నెంబర్ ముప్పై తొమ్మిది. అల్లా మార్గంలో మీరు ఏదైనా ఖర్చు చేస్తే అల్లా దాన్ని పెంచి మీకు తిరిగి ఇచ్చేస్తాడు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, సదకా ద్వారా మీ ధనం అనేది తగ్గదు, సదకా చేస్తే మీ ధనం అనేది ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి మీ ఇంట్లో బర్కత్ ఉండాలన్నా, డబ్బులు ఉండాలన్నా అతి ఎక్కువగా సదకాలు చేస్తూ ఉండండి. ఎవరైతే అవసరంలో ఉన్నారో అలాంటి వారికి సదకాలు ఎక్కువ చేస్తూ ఉండండి. దాని ద్వారా మీ ధనం అనేది తగ్గదు, ఇంకా పెరిగిపోతుంది. ఎనిమిదోది, ఇంట్లో అతి ఎక్కువగా ప్రవక్త వారిపై దరూద్ చదువుతూ ఉండాలి. సూర్య అహజాబ్ సూర్య నెంబర్ ముప్పై మూడు ఆయత్ నెంబర్ యాభై ఆరు. మన ఇంట్లో అతి ఎక్కువగా ప్రవక్త వారిపై దరూద్ చదివితే మన ఇంట్లో తప్పకుండా అల్లా యొక్క కారుణ్యం, అల్లా యొక్క బర్కత్ ఉంటుంది. సహీ ముస్లిం హదీస్ నెంబర్ నాలుగు వందల ఎనిమిది. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, ఎవరైతే నాపై ఒక్కసారి దరూద్ చదువుతారో అల్లా అతనిపై పది రెట్లు కారుణ్యం పంపిస్తాడు. తొమ్మిదోది, ఇంట్లో గొడవలు పడడం, శాపనార్థాలు పెట్టడం ఇలాంటివన్నిటికీ దూరంగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే అతి ఎక్కువగా గొడవలు జరుగుతుంటాయో, శాపనార్థాలు పెడుతూ ఉంటారో అలాంటి ఇంట్లో అల్లా యొక్క బర్కత్ ఉండదు. మీ ఇంట్లో శాపనార్థాలు పెట్టడం మానేయండి, మీ ఇంట్లో గొడవలు పడడం మానేయండి. ఇంట్లో ఊరిని తిట్టుకోవడం, గొడవలు పడడం, శాపనార్థాలు పెట్టడం, బూతులు మాట్లాడడం ఇలాంటి వాటి ద్వారా ఇంట్లో బర్కత్ అనేది ఉండదు. పదోది, మీ ఇంట్లో అతి ఎక్కువగా అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా ఇస్తిగ్ఫార్ ఎక్కువ చేస్తూ ఉండండి. సూర్య నూహ్ సూర్య నెంబర్ డెబ్బై ఒకటి ఆయత నెంబర్ పది నుండి పన్నెండు పరిశీలిస్తే, ఎవరైతే అల్లా యొక్క క్షమాపణ కోరుకుంటారో అల్లా వారిపై అనుగ్రహాలను కురిపిస్తాడు. మీ ఇంట్లో బర్కత్ కావాలన్నా, మీ ఆర్థిక సమస్యలు దూరం అవ్వాలన్నా అతి ఎక్కువగా అల్లాతో క్షమాపణ కోరుకోండి. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా వీళ్ళంత ఎక్కువగా చదివే ప్రయత్నం చేయండి. మీ పాపాలకు క్షమాపణ కోరుకోండి. రోజు కనీసం వంద సార్లైనా అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా చదువుతూ ఉండండి. మీ పిల్లలకు కూడా చెప్పండి, మీ ఇంట్లో వారికి కూడా చెప్పండి. అతి ఎక్కువగా అస్తగ్ఫిరుల్లా చదువుతూ ఉండాలి. పదకొండవది, రాత్రి పడుకునే ముందు బిస్మిల్లా అని చెప్పి తలుపులు మూసేయాలి. రాత్రి పడుకునే ముందు బిస్మిల్లా అని చెప్పి కిటికీలైనా తలుపులైనా మూయాలి. బిస్మిల్లా అని చెప్పి మూయడం వల్ల ఇంట్లో శైతాన్ రాడు. మీ ఇంట్లో బర్కత్ రావాలన్నా, కారుణ్యం రావాలన్నా చేయాల్సిన మరో ముఖ్యమైన పని ఏంటంటే, మనం ఎప్పుడూ మన జీవితంలో షిర్క్ చేయకూడదు. షిర్కుకు సంబంధించిన పనులు మన దరిదాపుల్లో కూడా ఉండకూడదు. మన జీవితంలో అయినా మన ఇంట్లో అయినా ఎప్పుడు కూడా మనం షిర్క్ చేయకూడదు. షిర్క్ అంటే అల్లాతో పాటు ఇతరులను కల్పించి ఆరాధించడం, సహాయం కోసం ఇతరులను అర్థించడం. మనకు సహాయం కావాలన్నా, మన బాధ చెప్పుకోవాలన్నా, మన సమస్యలు చెప్పుకోవాలన్నా మనం కేవలం అల్లాతోనే చెప్పుకోవాలి. షిర్కుకు సంబంధించిన చిన్న పని కూడా మన దరిదాపుల్లో కూడా ఉండకూడదు. ఎప్పుడైతే మనం షిర్కుకు దూరంగా ఉంటామో అల్లా మన జీవితంలో కారుణ్యం, బర్కత్ను ప్రసాదిస్తాడు. షిర్క్ అనేది చాలా భయంకరమైన పాపం, క్షమించరాని పాపం.
ఎట్టి పరిస్థితుల్లో షిర్క్ దరిదాపుల్లో కూడా వెళ్ళకండి. కాబట్టి నేను చెప్పిన ఈ విషయాలన్నీ ఆచరించే ప్రయత్నం చేయండి. మీకు మరిన్ని వివరాలు కావాలంటే, ఎక్కువగా తెలుసుకోవాలంటే ఖురాన్ మరియు హదీసుల్ని తప్పకుండా చదవండి. ఈ వీడియోని తప్పకుండా మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మీ దువాలో తప్పకుండా మమ్మల్ని గుర్తు చేసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ అయినటువంటి తల్బీనాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బీనా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బీనా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బీనా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బీనా తినొచ్చు. తల్బీనా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బీనా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తల్బీనా తినిపించండి. తల్బీనా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తల్బీనా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తల్బీనా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి.